పకోడీ తయారు చేసే విధానం చెప్తున్నా. ఆనియన్స్ కట్ చేసుకోవాలి ఇలా చిన్నగా. ఇందులో సాల్ట్, కారము, శనగపిండి వేసుకోవాలి. శనగపిండి తక్కువ వేసుకొని ఆనియన్ ఎక్కువ వేసుకుంటే ఈ పకోడీ అనేది కరకర ఉంటుందండి. ఇట్లా ట్రై చేయండి. శనగపిండి బాగా వేసుకోవద్దు, తక్కువ వేసుకోవాలంటే నార్మల్గా వేసుకోవాలి. శనగపిండి ఎక్కువ ఉండి ఆనియన్ తక్కువ ఉంటే మెత్తగా ఉంటాయి బజ్జీలు. అదే శనగపిండి తక్కువ ఉండి ఆనియన్స్ ఎక్కువ ఉంటే బజ్జీలు మంచిగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. కొంచెం కొంచెం ఉప్పు, కొంచెం కారము, సోలపొడి, సోలపొడి లైట్గా వేసుకోండి. వాటరు వాటర్ కూడా తక్కువ పోసుకోవాలి. చూడండి, ఇట్లా మనం పిసికితే వాటర్ వాటర్ ఆటోమేటిక్గా వస్తుంది. వాటర్ ఏదో వేసి వేయనట్టు వేస్తే కూడా ఆయిల్ అనేది పీల్చుకోదు. వాటర్ తక్కువ ఉంటే బజ్జీకి ఆయిల్ అనేది పీల్చదు. చిట్కాలు పాటించండి. ఇట్లా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటే ఆయిల్ కూడా పట్టదు. ఆ వాటర్ చాలా తక్కువ వేసుకోండి. వాటర్ చాలా తక్కువ వేసుకుంటే ఆయిల్ కూడా అసలు పీల్చుకోదు, తక్కువ పీల్చుకుంటుంది, ఎక్కువ అసలు ఉండనే ఉండదు ఆయిల్ అనేది. ఇట్లా చేసి చూడండి చిట్కాలు. వాటర్ తక్కువ వేయండి, శనగపిండి తక్కువ వేయండి. శనగపిండి తక్కువ వేస్తే కరకరలాడుతుంది, ఆయిల్ వాటర్ తక్కువ వేస్తే ఆయిల్ పీల్చుకోదు. ఈ టిప్స్ పాటించండి, బాగుంటుంది పకోడీ అనేది. ఇప్పుడు నేను సరిపడా సాల్ట్ తీసుకుంటున్నా. సరిపడా సాల్ట్, సరిపడా కారము, చిటికెడు సోలపొడి వేసుకోండి. సోలపొడి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని. నేను వాటర్ కూడా తక్కువ పోస్తా, లైట్గా అట్లా వాటర్ పోసి పోయినట్టు పోస్తే సరిపోతుంది. సరిపడా కారం వేసుకుంటున్నా. ఇవన్నీ వేసి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. నేను బాగా చాలా బాగుంటుంది టేస్ట్. ఓకేనా, ట్రై చేసి చెప్పండి. మంచిగా కరకరలాడే చూడండి, ఆయిల్ తక్కువ పోసుకున్నా చూడండి, ఇట్లా వా సారీ వాటర్ తక్కువ పోసుకున్నా చూడండి. ఇట్లా వాటర్ తక్కువ పోసుకుంటే బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టాలి. ఇట్లా పోసుకో టెన్ మినిట్స్ పక్కన పెడితే ఇట్లా అవుతుంది అనమాట. ఇప్పుడు బజ్జీలు వేసుకోవాలి, పకోడీ స్టార్ట్ చేయాలి. ఇట్లా ఆయిల్ పట్టదు, ఏం పట్టదు, చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా సూపర్ ఉంటుంది, చూడగానే తినాలనిపించేలాగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఓకేనా, చిట్కాలు పాటించండి. వాటర్ తక్కువ పోయండి, శనగపిండి కూడా తక్కువ వేసుకోండి. అట్లా అయితే శనగపిండి తక్కువ వేసుకుంటే కరకరలాడుతూ ఉంటాయి. ఆయిల్ వాటరు తక్కువ వస్తే ఏమో ఆయిల్ పట్టదు. ఈ రెండు ఫాలో అయ్యండి, ఓకేనా. చూడండి ఎంత బాగా అయిందో, మంచిగా కరకరలాడేటట్టు అయినాయి చూడండి, కనిపిస్తుంది కదా, కరకరలాడుతూ అయినాయి. పకోడీ రెడీ, కరకరలాడే పకోడీ రెడీ. ఓకేనా, ఇట్లా మీకు ఎలా అనిపించిందో చెప్పండి. టిప్స్ పాటిస్తూ చేయండి, ఓకేనా? టిప్స్ పాటించి చేస్తే మంచిగా వస్తాయి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా వర్షానికి తింటే ఆ మజా వేరుంటుంది. పకోడీ వర్షం పడేటట్టు, వర్షం పడుతుంటే పకోడీ టీ తాగుతూ ఉంటే ఎంత బాగుంటుంది కదండి. నాకైతే అలా ఇష్టం, మీకు ఎలా ఇష్టం చెప్పండి. వర్షం పడేటప్పుడు వేడి వేడి పకోడీ, వేడి వేడి టీ తాగుతూ ఉంటే ఆ ఎంజాయ్మెంటే వేరు కదండి. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి, ఓకేనా? నాకు అలా తినడం ఇష్టం. మీ ఫీలింగ్స్ కూడా చెప్పండి. చూడండి అవి ఎట్లా ఎంత బాగా అయినాయో, అసలు ఆయిల్ అనేది పట్టట్లేదు, చూస్తున్నారా? ఇలా టిప్స్ పాటిస్తూ చేస్తే ఆయిల్ అనేది పట్టదు. మీరు ట్రై చేయండి, ఓకేనా? ఎలా ఉందో చెప్పండి. Okay, bye.